తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నమస్కారం, నా పేరు లక్ష్మీ ఆంజనేయులు ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్, ముదిరాజ్ విద్యాసంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ప్రపంచంలో ఉన్న మత్స్యకారులందరికీ ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు వరల్డ్ ఫిషరీస్ డే. మరి అందరూ కూడా చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మత్స్యకారులందరూ కూడా మరి మత్స్యకారులుగా కొనసాగుతూ మరి వాళ్ళ యొక్క జీవన వృత్తి కొనసాగుతూ ఉంది. మరి ఆ యొక్క మత్స్యకారుల యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ముదిరాజుల యొక్క సంక్షేమం కోసం, మరి మత్స్యకారుల సంక్షేమం కోసం కృషి చేయాలంటే విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మత్స్యకారులకు 1000 కోట్ల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మత్స్యకారుల యొక్క కుటుంబాలని, మత్స్యకారుల యొక్క విద్యార్థులను, మత్స్యకారుల యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలంటే విషయాన్ని అందరికీ విజ్ఞప్తి చేస్తాం. మరొకసారి కూడా ఈ యొక్క ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విభాగం అందరం ఆధ్వర్యం లోపల ఈ యొక్క మత్స్యకారుల దినోత్సవం జరుపుకోవడం జరిగింది.
ఓకే.
నేను చూస్తే.